మన ఊరి సమస్యలు, ప్రజల సమస్యలు తీరాలంటే ఇండిపెండెంట్ అభ్యర్థి సయ్యద్ సలావుద్దీన్ను రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. కడప నగరంలోని జుమ్ము మసీదు వద్ద ప్రముఖ సంఘ సేవకుడు సయ్యద్ సలావుద్దీన్ తన ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప నగరంలోని అనేక సమస్యలు నెలకొన్నాయని, అవి తీరాలంటే రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ తనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలన్నారు. కొన్ని రాజకీయ పార్టీలు తమ స్వార్థ రాజకీయాల కోసమే పనిచేస్తున్నాయని, ప్రజల సమస్యలను ఎవరు కూడా పట్టించుకోవడం లేదన్నారు. ఈ నెల 21వ తేదీ నుండి కడప నగరంలో విస్తృతంగా తన ప్రచారాన్ని చేపడుతున్నానని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శివచంద్ర, షబ్బీర్, జావీద్, రఖైపీరా, షాబు గోల్డ్, మౌలా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కడప నగరంలో వైవి స్ట్రీట్ జామియా మస్జిద్ దగ్గర సోదరులకు అందరికీ ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నాను, నాకు మీ సహాయ సహకారం కావాలని అడిగాను. అందరు కూడా చాలా సంతోషించి మీరు వచ్చినందుకు చాలా మంచి పని చేశారు. ఒక సంఘ సేవని మాదిరిగా ఇన్ని ఇన్ని సంవత్సరాలు పనిచేశారు. ఇప్పుడు ఒక నాయకునిగా కూడా పని చేయాలా, మీరు ఎన్నో సమస్యలు పోరాడాలని చెప్పేసి చాలామంది సోదరులు ఈరోజు నన్ను చాలా సంతోషించారు. అలాగే కులమతాలకు అతీతంగా ఈ రోజు నుండి వచ్చే ఆదివారము సిఎస్సి చర్చి దగ్గర నుండి, అలాగే పాత కడప దేవుని కడప దేవాలయం కాడి నుండి, ఇలాగే పెద్ద దర్గా నుండి రోజు రోజుకు గడప గడపకు అలాగే ప్రచార కార్యక్రమం మొదలు పెట్టాలని అందరు సోదరులు కోరుకుంటున్నారు. కనుక సుమారు ఆదివారం నుండి గడప గడపకు ప్రచారానికి పోదలుచుకున్నాము. సోదరులందరూ సహసహకారాలు అందించేసి మేము వచ్చిన చాట కూడా అందరూ మా వెంట ఉండి మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి సోదరులు కోరుకుంటాము. అలాగే నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నేను ఎప్పుడు ఉద్దేశపూర్వకంగా రాలేదు. కానీ మా గురువు వారు ఉన్నారు, మీలాంటి వారు తప్పకుండా పోటీ చేయాలా, మన ఊరి సమస్యలు మన ప్రజల సమస్యలు తీర్చేటందుకు మీరు ముందు ఉండాలని చెప్పేసి మా గురువు గారి ఆజ్ఞతో ఈరోజు ప్రజలకు రావడం జరిగింది.